Welcome to NML news channel. Congress పాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా బీసీలు చాలా కోపంతో ఉన్నారని BRS parliamentary party deputy leader, Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర చెప్పారు. కాంగ్రెస్ నాయకులు హామీలెన్నో ఇచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోవడంతో రైతులు, విద్యార్థులు, యువత, మహిళలు, ఆటో కార్మికులు, ఉద్యోగులు, వ్యాపారులు ప్రభుత్వంపై మండిపడుతున్నారని చెప్పారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీకి జరుగుతున్న ఉప ఎన్నిక నేపథ్యంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్రకి యూసఫ్గూడ డివిజన్ బాధ్యతల్ని party working president KT Ramarao అప్పగించారు. ఈ సందర్భంగా ఆయన బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని తన క్యాంపు కార్యాలయంలో ఆదివారం ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డితో కలిసి ముఖ్య కార్యకర్తలతో సమావేశమై వారికి దిశానిర్దేశం చేశారు. ఎంపీ రవిచంద్ర, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఆశీష్ కుమార్ యాదవ్, మంగళరావు లక్ష్మణ్ తదితర ప్రముఖులు పోలింగ్ స్టేషన్ల వారీగా కార్యకర్తలకి ఓటర్ల జాబితాల్ని అందజేసి బాధ్యతలు అప్పగించారు. అనంతరం ఎంపీ రవిచంద్ర మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టారు. రిజర్వేషన్ పెంపుదల పేరిట బీసీలని నమ్మించి మోసం చేశారని, ద్రోహం తలపెట్టారని కాంగ్రెస్ పాలకుల వైఖరిని నిశితంగా విమర్శించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీసీల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడవని, హైదరాబాద్ నగరాన్ని గొప్పగా అభివృద్ధి చేసిన తెలంగాణని బంగారుమయంగా తీర్చిదిద్దిన కేసీఆర్ వైపు ప్రజలు చూస్తున్నారన్నారు.